అధికంగా ఆంధ్రప్రదేశ్లోను ఇంకా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రంలోనూ నివసిస్తున్నారు. అయితే మద్రాస్ ప్రెసిడెన్సీకి చెందిన వైస్రాయి 1921 మరియు 1931 మధ్య కాలంలో ఒక కమిషన్ వేశారు. దాని ప్రకారం ప్రతి కులానికి తమ పేర్లలో కోరిన మార్పులు రిజిస్టర్ చేసుకునే వెసులుబాటు కల్పించబడింది. దానిని అనుసరించి అందరు గోమతి కులస్తులు గల వైశ్య అసోసియేషన్ ఇది 1905లో స్థాపించబడింది. వారు తమ పేరును గోమతి నుండి ఆర్య వైశ్యగా మార్చుకున్నారు. ఆర్య అంటే గొప్ప వంశస్థుడు, గౌరవింపతగినవాడు అని అర్థం. క్రీస్తు శకం
ప్రార్థించుట, సంతాన ప్రాప్తికై గురువులను దర్శించుట, పుత్రకామేష్టి యాగము. కామ్యార్థముల్ తీర్చి కాచినావే, వైశ్యకులజులకు వరదాయినిగా ఉండి కాపాడుచున్నావు కరుణ చూపి. ప్రతి పట్టణంబున వర్ధిల్లుచున్నవి నీ ఆలయంబులు నేడు చూడా. కొలిచిన వారికి కొంగు బంగారమై అలరించుచున్నావు అమ్మవోలే. కరుణ చూపియు మున్ముందు కావరమ్మా, ఆయురారోగ్య భాగ్యములందజేసి ఇష్టకామ్యార్థముల్ తీర్పయిలను నీవు వెలసినావమ్మ, వెలసినావమ్మ బ్రోవగ వాసవాంబ. ఆదిశక్తి వాసవిగా, ఆదిశక్తి వాసవిగా అవతరణ, పెనుగొండ వర్ణన, విష్ణువర్ధనుడు కుసుమశ్రేష్ఠి గురించి వివరణ, కుసుమశ్రేష్ఠి యొక్క రాజ్య పాలనము, సంతాన ప్రాప్తికై పార్వతీదేవిని ప్రార్థించుట, సంతాన ప్రాప్తికై గురువులను దర్శించుట, పుత్రకామేష్టి యాగము, శ్రీ ఉత్సవము, అమ్మవారి యొక్క ఉయ్యాల సేవ, వాసవి బాల్య క్రీడలు, బాల్య లీలలు, కుసుమశ్రేష్ఠి యొక్క ఆనందాలు, విద్యాభ్యాసమునకు ర్యాలీ అనేటువంటి పట్టణంలో ఉన్నటువంటి గురు భాస్కరాచార్యుల యొక్క ఆశ్రమంలో విద్యాభ్యాసానికి చేర్పించుట, వాసవి దినచర్య, శ్రీ వాసవి నగరేశ్వరార్చనతో ప్రతినిత్యము కాలం గడపడం. ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనము శ్రవణం చేయబోతున్నాము. పలకాల వాతావరణం భగవన్మయమవుతుంది. వాసవి దేవి పవిత్ర వాసవాంబ వందనం కన్యకాంబ.
వందనం వాసవాంబ వాసవాంబ వందనం కన్యకాంబ వందనం వాసవాంబ వందనం. దుర్మార్గులను సంహరించి ధర్మస్థాపన గావించినాడు. మరి కలియుగంలో ఆ విధంగా చంపడానికి కుదరదు కాబట్టి అమ్మవారే వచ్చి అవతరించి ఆచరించి బోధించి ఈ యొక్క అహింసాయుత సందేశాన్ని విశ్వమానవాళికి అందించింది. మరి ద్వాపరయుగం పరిసమాప్తి అయిపోయింది, కలియుగము ప్రారంభమైంది. సకల దేవతలు త్రిమూర్తులు అందరూ కూడా సమావేశమైనారు. త్రిమూర్తులమైన మేము ప్రతి యుగమున అవతరించి దుర్మార్గులను సంహరించి త్రేతాయుగంలో రాముడుగా జన్మించి రావణ కుంభకర్ణాదులను సంహరించి ధర్మస్థాపన గావించినాం. ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్ముడిగా అవతరించి కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని ఏర్పాటు చేసి కౌరవులకు పాండవులకు యుద్ధాన్ని ప్రకటింపజేసి కౌరవుల దుర్మార్గులను అందరినీ కూడా సంహరించి ధర్మస్థాపన గావించినారు. కలియుగం వచ్చేసింది. ఈ కలియుగములో అందరూ ధర్మభ్రష్టులే ఉన్నారు. మరి అందరినీ సంహరించుకుంటూ పోతే ఈ దాత్రి శ్మశానంగా మారిపోతుంది. ఏ విధముగా ధర్మస్థాపన చేయాలి కలియుగములో అని త్రిమూర్తులు సకల దేవతలందరూ కూడా ఆ ఆది పరాశక్తిని ప్రార్థనలు గావించినారట.
వాసవి మాతా వాసవి మాతా వాసవి మాతా వాసవి మాతా వాసవి మాతా వాసవి. చండముండాసురులను చెండాడే చండికయై మహిషా విష్ణువర్ధన మర్దన గావించే వాసవియే వైశ్యులా కులమునందు జన్మించిన నరులందరూ ధన్యులైరి మా తల్లి వాసవి మాతా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నిన్ను కొలిచిరి మా తల్లి, దేవతలకే దేవతవమ్మ మా తల్లి వాసవి మా.
కమల వింధ్యగల ప్రాంగణముల అమ్మవారి దేవస్థానంలో ఈ దేవతలందరూ కూడా కొలువై ఉన్నారు. పెనుగొండలో పెనుగొండ రాజ్యానికి ప్రభువుగా కలహరుడను మహారాజు. కలహరుడు అంటే కుసుమశ్రేష్ఠి తండ్రి గారు.
అతని భార్య బాలక సామ్రాజ్యలక్ష్మి. ఆ దంపతులకు కుసుమశ్రేష్ఠి జన్మించినాడు. కుసుమశ్రేష్ఠి మేనమామ గారైన శ్రీమకుర్తి మార్కండేయ శ్రేష్ఠి, అతని భార్య సుదర్శినీ దేవి. వీరు హేలాపురం వాస్తవ్యులు. హేలాపురం అంటే ఇప్పుడు ఏలూరుగా పిలుస్తున్నారు. హేలాపురం వాస్తవ్యులు. వీరికి కుసుమాంబ జన్మించింది. కుసుమశ్రేష్ఠి కుసుమాంబ వివాహము సాధారణ నామ సంవత్సరం మార్గశుద్ధ పంచమిన గురువులైన భాస్కరాచార్యుల ఆశీస్సులతో వైభవోపేతంగా వివాహం జరిగింది. బంధుమిత్రులందరూ కూడా ఆశీర్వదించారు. కలహర ప్రభువు కుసుమశ్రేష్ఠికి రాజ్య పట్టాభిషేకం గావించి రాజ్యాధికారం అప్పగించి వానప్రస్థాశ్రమము స్వీకరించి వనమునకు తరలిపోయెను. ఇక కుసుమశ్రేష్ఠి గురించి మనం తెలుసుకోవాలి. మాతను చూచి మోహించి అమ్మవారి కోపానికి శాపానికి గురి అయి తల 1000 ముక్కలుగా పగిలి మరణించినటువంటి వాడే విష్ణువర్ధన మహారాజు. ఆ విష్ణువర్ధన మహారాజు యొక్క రాజ్యంలోనే సామంతరాజుగా కుసుమశ్రేష్ఠి 18 పట్టణాలను రాజధానిగా చేసుకొని 714 గోత్రికులకు వైశ్య సామ్రాజ్యానికి అధిపతి అయి పాలన సాగిస్తున్నాడు కుసుమశ్రేష్ఠి కుసుమాంబ ఇద్దరు కూడా. వైశ్యులందరూ కృషి, గోరక్షణ, వాణిజ్యములను వృత్తులుగా చేసుకొని తమ వ్యాపారాలను నలుదిక్కులకు విస్తరింపజేసినాడు. యజ్ఞ యాగాది క్రతువులు, వైదిక ధర్మ భగవత్ కార్యక్రమములు చేయించు ఆదేశాలను గురువులైన భాస్కరాచార్యుల ఆదేశాలను పాటిస్తూ అందరూ కూడా ఆ రాజ్య పాలన చేసుకుంటూ ఉన్నారు.
వివాహాది శుభ కార్యక్రమములకు, నోములకు, వ్రతములకు, పేరంటములకు నన్ను ఎవరు కూడా పిలువలేదు. ఏమి పాపము చేశామని మనకి శిక్ష అంటూ ఆమె రోదిస్తూ ఉంది. భార్యను రోదిస్తూ ఉంటే, కన్నీరు కారుస్తూ ఉంటే కుసుమశ్రేష్ఠి అనునయ వాక్యములు పనిచేయలేదు. తీరని ఆవేదనతో పూజా మందిరంలో కూర్చొని పార్వతీదేవిని ప్రార్థిస్తూ ఉంది ఆ తల్లి కుసుమాంబ. అమ్మరో నీదు పుత్రులుగారే, పంచభూతాత్మకము ప్రపంచమెల్లా నీకు లోబడి ఉండును లోకమాత. సంతతి నొసగుటన్న నీకెంతటి పని, పుత్ర భిక్షను పెట్టుమో పుణ్యగాత్రి. ఉద్వాహకుల గోత్రమంతరించు సంతానమిచ్చి అభయమునిచ్చి ఆశీర్వదింపుమమ్మా.
పార్వతి జయ పరమేశ్వరి నారాయణి. జయ పరమేశ్వరి నారాయణి. శాంభవి శంకరి మాతా భవానీ. మాతా భవానీ. జయ వైష్ణవి శ్రీ పార్వతి మాతా. 18 పట్టణములలో ప్రతి వీధిలో కూడా మంగళ తోరణములతో, పందిళ్లతో, పుష్పమాలలతో, ముంగిట ముగ్గుళ్లతో అందరూ కూడా అలంకారం గావించినారు. ఆర్యవైశ్య బంధుకోటి భాస్కరాచార్య గురువు వారి శిష్యగణము పూర్ణకుంభముతో ముందు నడవ కుసుమ దంపతుల వారిని అనుసరించుచుండిరి. యజ్ఞశాల జరుగు ప్రాంతము పండుగ వాతావరణం నెలకొంది. కోపము పుల్లియాకువోలే పురుషుడే గురు, దారి తప్పనీయని దైవం బాయరా, విశ్వదాభిరామ వినురవేమ. గాలి వచ్చింది, పుల్లాకు ఇట్ట కొట్టబోతుంది, ఇట్ట ఇట్ట కాల్చి ఇట్ట కొట్టబోతుంది. తల్లులమ్మ మీరు ఉండి ఏమండి ఏమండి అని బ్రేక్ వేస్తా ఉంటే మేము ఒక మనుషులుగా ఉన్నాము. మహాత్ములందరూ కూడా మిమ్మల్ని పొగిడినారమ్మా, పొగిడినారు. మరి బ్రహ్మనామ దివ్యత్వ కాంతులతో ఉట్టిపడుచు జగన్మాత ఆదిపరాశక్తి వాసవిగా జన్మించింది. జై బోలో శ్రీ వాసవి మాతాకి. ఇక్కడ ఒక చిన్న అనుమానం. హిందూ సాంప్రదాయం మొట్టమొదటి కానుపు, రెండవ కానుపు పుట్టినింటిలోను, మూడవ కానుపు అత్తగారింట్లో చేసుకునే ఆచారం ఉంది. మన చిట్టి తల్లి కుసుమ, మన వాసవి తల్లి ప్రథమ కానుపు పెనుగొండలోనే అమ్మవారిని కుసుమ అమ్మ జన్మించడానికి గల కారణమేమి? 16 సంవత్సరముల సంతానము లేదు. సంతానం కోసమై ఎన్నో నోములు, వ్రతములు, తీర్థయాత్రలు చేసి వారి వాళ్ళ బాధ వాళ్ళు పడుతున్నారు. హేలాపురంలో కన్న తల్లిదండ్రులు, కుసుమాంబ కన్న తల్లిదండ్రులు మరణించినారు. 12 సంవత్సరముల వయసు ఉన్నటువంటి హరిశ్రేష్ఠి తమ్ముణ్ణి తన చేతకే పెనుగొండకు పిలుచుకొని వచ్చి సుఖలక్ష్మి అనేటువంటి కన్యతో వివాహం జరిపించి, విద్యాబుద్ధులు నేర్పించి, సుఖలక్ష్మి అనే కన్యతో వివాహం జరిపించి కుసుమ శ్రేష్ఠి ఆస్థాన మంత్రిగా తన తమ్ముడైన హరిశ్రేష్ఠిని కుసుమాంబ మంత్రిగా నియమించింది. మరి అటువంటప్పుడు హేలాపురంలో తన పుట్టింటి వారు ఎవరు లేని కారణంగా, తమ్ముడు కూడా పెనుగొండలోనే ఉన్న కారణంగా, అమ్మవారికి హేలాపురంలో ఎవరు లేని కారణంగా కుసుమాంబ మన చిట్టి తల్లి జరగడానికి కారణము. మరి
కదా ఎవరు చూసుకుంటా?
చిన్నారులన్ కాంచుచు అలరందానములెన్ను చేసిరిక ఆత్మానందమింపొందగా. ఆ వసంతము వైశాఖమందున మర శుక్లపక్షంబు దశమియును శుక్రవారము శుక్రవారము ప్రాతకాలంబునందున సంతసింప కవలలు దయింపగాంచిరి కనుల వీరా. ఆ
మహేష్ అడిగిరా.
అమ్మవారు జన్మించింది, విరూపాక్షుడు జన్మించినాడు. మరి తండోపతండాలుగా బిడ్డలు చూడటానికి ప్రజలంతా కూడా తరలి వస్తున్నారట. వాసవాంబ జననికి వందనములు వందనములు. ఆ ఒక్క లైన్ పలకండి బాగుంటుంది. వైశ్యులార చూడరండి వాసవి జన్మించెను వైశాఖ దశమి యందు శుక్రవారము నాడు. వైశ్యులార చూడరండి వాసవి జన్మించెను. వాసవాంబ జననికి వందనములు వందనములు. వాసవాంబ జననికి వందనములు వందనములు. వాసవాంబ జననికి వందనములు వందనములు. వాసవాంబ జననికి వందనములు వందనములు. ఎంతో శక్తివంత నామకరణం గావించినాడు. ఎంతో శక్తివంతమైన నామం. అందరు కూడా భక్తులు ఆ నామాన్ని కీర్తిస్తూ వస్తున్నారమ్మా. వాసవీయను నీ నామ జపనం సకల పాపముల సమయజేయు. నీ రూప ధ్యానము నీ కథా శ్రవణము అఖిల శోకముల నపహరించు. క్షణమైన చాలు కఠినాతి కఠిన సంకటములను బాపు. ఆర్తితోడ అమ్మా.
మాయని పిలువ చిత్త సంక్షోభముల్ మాయమౌను. అవియు నివియని అననేల ఆర్తులెల్ల క్షణములోపల హరించు శక్తి నీవు. శరణు శరణంటి మమ్మ నీ కాపాడు మమ్మ మమ్మ వాసవాంబ. జననీ వాసవి జగదంబా, జననీ వాసవి వందనమమ్మ. జననీ వాసవి జగదంబా, వందనమమ్మా జగదంబా. జననీ వాసవి జగదంబా, వందనమమ్మా జగదంబా. జననీ వాసవి జగదంబా, జననీ వందనమమ్మా జగదంబా. సరస్వతి, వి అంటే విశ్వేశ్వరి పార్వతి. త్రిమూర్తుల బీజాక్షరములు, త్రిశక్తుల బీజాక్షరములు, ఆది పరాశక్తి తత్వము కలిసిన నామమే శ్రీ వాసవి నామము. లక్ష్మీదేవి ఐశ్వర్య దేవత, సరస్వతీదేవి విద్యాదేవత, పార్వతీదేవి శక్తిని అనుగ్రహించే దేవత. వాసవి నామము స్మరించిన వారికి త్రిమూర్తులను, త్రిశక్తులను, ఆది పరాశక్తిని, 7 మంది దేవతలను పూజిస్తే ఎంత పుణ్యం వస్తుందో వాసవి నామము జపిస్తే అంత పుణ్యం వస్తుందంట. రామ నమో నమో శ్రీ వాసవి, నమో నమో శ్రీ వాసవి, నమో నమో శ్రీ వాసవి, నమో నమో శ్రీ వైశ్యుల మాతకు వాసవి దేవికి ఊయలలు పగరారండి. అందరూ కలిసి ఆనందముతో జోలలు పాడగరారండి, జోలలు పాడగరారండి.
జోలాలి జోలాలి వాసవి కన్యక జోలాలి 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 వాసవి కన్యక జోలాలి. పూజాపీఠం సిద్ధపరచడానికి వచ్చిన వారందరూ భక్తిపూర్వకమైనటువంటి భావముతో శిరసు వంచి నమస్కరించుకుని వెంటనే మాయ ఆవరించిందంట. కుసుమాంబ పరుగు పరుగున పోయి పీఠం నుండి బాలికను తీసుకొని భీత చిత్తయ్యి గురువులైన భాస్కరాచార్యుల వైపు చూచినది. గురువులు గారు ఆశీర్వదిస్తూ మహామహిమాన్వితమైన కుమార్తెను పొందితిరని ఆశీర్వదించినాడు. ఇక గురుగారు ఆశీర్వాదం పొందిన తర్వాత కుసుమాంబ ఆనందానికి అవధులు లేవంట. అమితమైన ఆనందాన్ని పొందుతూ ఉందంట. వసుధ నాకన్న పుణ్యులెవారు గలరు, వసుధ నాకన్న పుణ్యులెవారు గలరు, పార్వతీయ ఇట్లు నాదు గర్భమున పుట్టే అనుచు మితిలేని ఆనందమనుభవించు అమల గుణదీప కుసుమాంబ అనుదినంబు. చెప్పండమ్మా. భాస్కరాచార్యులు. భాస్కరాచార్యులు ఎవరు? సాక్షాత్ బ్రహ్మదేవుడే భాస్కరాచార్యులు. సాక్షాత్ బ్రహ్మదేవుడే భాస్కరాచార్యులుగా వెలిసినాడు. మరి రథం నుండి దిగి తండ్రి చేతిని పట్టుకొని నడిచి వస్తున్నటువంటి వాసవిని చూచాడు గురువులైన భాస్కరాచార్యులు. ఆదిశక్తిగా దర్శన భాగ్యముతో పులకాంకితుడైపోయాడు. సకల విద్యలకు మూలాధారమైన జగన్మాతవు, విద్యా జ్ఞానమును ప్రసాదించే తల్లి సరస్వతి, సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మి, సకల భువన భాండములు తమలో నింపుకున్న ఆదిశక్తికి నేను విద్యను నేర్పటమా అని తనలో తానే భక్తి పారవశ్యంతో ఆ తల్లికి శిరసు వంచి నమస్కరించుకుంటూ, త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ వాసవాంబ అని మనసులో ప్రార్థిస్తూ భక్తి పారవశ్యంతో మునిగి తేలుతూ ఉన్న గురువుగారికి వాసవి నమస్కరించి బాహ్య స్పృహను కలగజేసింది. ఆ తల్లికి మనసునంది అంజలి ఘటించి, అమ్మ నీ రాకతో ఆశ్రమము పావనమైనది తల్లి అని ఆహ్వానించినాడు. విరూపాక్షుడు సమస్త రాజోచిత విద్యలు ఎందును రణ విద్యలను ముఖ్యంగా గదాయుధములు మంచి ప్రావీణ్యమును గడించి ఎదురులేని వీర శిరోమణిగా ఎనబడి సైన్యాధ్యక్షుడుగా నియమితుడైనాడు. విరూపాక్షుడు లయబద్ధంగా ఆయన నృత్యము చేస్తూ ఉంటే చాలా చక్కగా నృత్యం చేసేవాడట. వాసవి మాత నేర్చిన విద్యలలో ప్రముఖమైన విద్య ఏది చెప్పండమ్మా? వాసవి మాత నేర్చిన విద్యలలో ప్రముఖమైన విద్య ఏది? విల్లు విద్య. ఆ తల్లి బాణములు సంధించి వేస్తూ ఉంటే అందరూ కూడా ఆశ్చర్యచకితులై చూస్తూ ఉండేవారట. మరి పెనుగొండ ప్రజలు పిల్లలిద్దరి విద్యా నైపుణ్యమును గాంచి ఆశ్చర్యం చెందేటువంటి వారు. ఓం నమ శివాయ శివాయ నమ ఓం. పన్నగభూషణ పాలలోచన నంది వాహన నాగాభరణ నంది వాహన నాగాభరణ భక్తజనావన పతిత పావన భక్తజనావన. ఓం ఓం శివాయ నమ ఓం నమ శివాయ శివాయ నమ ఓం. జై వాసవి. గురువు పేరు వాసవి మాత. ముందు జన్మ వృత్తాంతంలో ఆ తల్లి పేరు కీర్తి కన్య. వాసవి మాత ఎక్కడ? పెనుగొండ, ఆంధ్రప్రదేశ్లో పెనుగొండ ఎక్కడుంది? పడమటి గోదావరి జిల్లాలో ఉన్నది. పెనుగొండలో ప్రవహించే ఒక పవిత్రమైన నది పేరు చెప్పండి. వశిష్ఠ గోదావరి నది. వాసవి మాత విశ్వమానవాళికి అందించినటువంటి సందేశం ఏమి అమ్మా? అహింసాయుత సందేశం. మరి వాసవి మాత సోదరుని పేరు విరూపాక్షుడు. రేపటి రోజు, ఈ రోజంతా కేవలము అమ్మవారి జననము, బాల్యము, విద్యాభ్యాసం. రేపటి రోజు ముఖ్యమైన సన్నివేశాలు వస్తాయి. అమ్మవారి వైభవములో ఆ తల్లి జగత్తుకు అందించిన అహింసాయుత సందేశము, అహింసాయుత బోధనలు, మరి వాసవి లీలలు, మరి అమ్మవారు విశ్వదేవతగా అవతరించిన విధానాలు చక్కగా ఉంటాయి. అమ్మవారి నిన్న రేపటి రోజు ఆమె దివ్యత్వం అంతా కూడా ఉట్టిపడుతుందమ్మా. కాబట్టి రేపందరూ కొంచెం సకాలానికి అందరూ వచ్చి మనం అందరూ కూడా ఆ తల్లిని రేపటి రోజు ఆ వైభవం అనేటువంటి యొక్క విషయాన్ని చక్కగా అందరం శ్రవణం చేద్దామని మీ అందరికీ కూడా పిలుపునిస్తూ, అమ్మా ఈరోజు మీకేమైనా బోర్ కొట్టిందమ్మా? ఏం ఇబ్బంది లేదు కదా? ఆ రేపటి రోజు కూడా ఇదే ఆనందంగా ఆ తల్లి మనందరం కూడా సేవించుకొని మన కృతి పదములో ఆ తల్లి యొక్క చిత్ర రూపాన్ని మనందరం కూడా నిలుపుకునేటువంటి అవకాశాలు దండిగా ఉంటాయి. మరి అందరూ కూడా రేపటి రోజు సకాలానికి విచ్చేసేయండి. మహాశక్తి శ్రీ వాసవి మాతా పూర్ణతేజ శుభ మంగళదాయిని మంగళదాయిని. మా కన్న తల్లికి, మా వాసవాంబకు, మా దివ్య జననికి మంగళము. కుసుమాంబ కుసుమార్యునింట వెలసిన వాసవికి మంగళము. మా వంశ తిలకమై మా కుల దేవతై మోక్షమిచ్చిన తల్లికి మంగళము. మా సౌమ్యశీలకు మా ధర్మ రక్షకు మా భవ్య మంగళము. కన్యకాంబకు మంగళము. మమ్మేలు తల్లికి మంగళము మంగళము. బద్రి గారు ఒక మాట చెప్పినారు, 7:30 దాకా అన్నా మన పైన అంటే ఉండమంటే ఉండరు చెప్పినాడు. మరి మీరేమో 7:30కి వెళ్ళిపోవాలి, బాగానే ఉంది. అమ్మవారి యొక్క దివ్య లీలలను కూడా చక్కగా ఆ రేపటి రోజు వింటే అమ్మవారు ఒక రకమైనటువంటి భావాలన్నీ మనలో కూడా ప్రతిఫలిల్లుతాయి. జై బోలో వాసవి మాతాకు జై.
విరాళం అంకం చేసిన శ్రీ ప్రభాకర్ గారిని మనమంతా ఒక్కసారి గట్టిగా చప్పట్లతో, కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేస్తాం.